Friends, do not buy this lazer helmet in India. మీరు విన్నది నిజమే, ఎందుకంటే దీని స్పేర్స్ అండ్ సర్వీస్ మాత్రం అసలు లేదు. మినిమం వైజర్ కూడా మనకి అందుబాటులో లేదనమాట. దీని డిస్ట్రిబ్యూటర్ మన హైదరాబాద్ నుంచే. వాళ్ళకి మీరు మెసేజ్ చేస్తే ఇన్స్టాగ్రామ్లో విత్ ఇన్ 2 డేస్లో మీకు రిప్లై వచ్చేస్తుంది. అంత ఫాస్ట్ సర్వీస్ అనమాట. ఇలాంటి హెల్మెట్ని 10,500 పెట్టి నేను కొన్నాను. అంటే మినిమం 5 ఇయర్స్ అయినా వాడాలనుకుంటా. 1-2 ఇయర్స్ వాడి పడేస్తా అంటే మాత్రం ఏమి ఇబ్బంది లేదు. కానీ నాలాగా ఎక్కువ రోజులు వాడితే మాత్రం ఇబ్బంది. ఎందుకంటే చూడండి, ఈ విధంగా రబ్బర్ ఊడిపోయింది, ఏం చేయాలో తెలియదు. అప్పట్లో ఒక బైకర్ ఫ్రెండ్, అంటే హెల్మెట్ షోరూమ్ ఉందానికి, ఏ ఖతర్నాక్ హెల్మెటే, 100 సాల్ పురాణా హే, బెల్జియం సే అని చెప్పేసి నా హెల్మెట్ సైజ్ ఎల్ అయినా కానీ నాకు ఎం సైజ్ అంటగట్టాడు. సెట్ అవుతా సెట్ అవుతా అని తన స్టాక్ని క్లియర్ చేసుకున్నాడు. ఆ తర్వాత ఇప్పటివరకు సెట్ కాలేదు. ఇప్పటికీ లాంగ్ రైడ్స్లో నా చెవులు ఉతకపోతాయి అనమాట. కానీ ఈ సెల్ సైజ్లో ఎల్ సైజ్ ప్యాడింగ్ కూడా కూర్చోబెట్టచ్చు. ప్యాడింగ్ కూడా అందుబాటులో లేదు. కాబట్టి ఇంకా దీన్ని, ఈ నొప్పిని భరించడం కష్టం అని చెప్పేసి నేను కొత్త హెల్మెట్కి అప్గ్రేడ్ అవుతున్నా. కాబట్టి మీరు ఈ lazer helmet కొనేటప్పుడు ఒకసారి ఆలోచించి స్పేర్స్ ఉన్నాయో లేదో తెలుసుకొని అప్పుడు కొనుక్కోండి.